ప్రతిపక్షాలు అధికారంలోకి రావాలంటే పాలక పక్షాల వాళ్ళు చేసే దోషాల వల్లనే ప్రతిపక్షాల వాళ్ళు అధికారంలోకి రాగలుగుతారు. ఉదాహరణకు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ఇష్టానుసారంగా మాట్లాడటమే కాకుండా తన అనుచరుల చేత బండ బూతులు సభ్య సమాజం తలెత్తుకోలేని విధంగా వాళ్ళ చేత బూతులు మాట్లాడించడమే కాకుండా ఆఖరికి కుటుంబంలోని స్త్రీల మీద కూడా చాలా చండాలమైన వ్యాఖ్యలు మాట్లాడి ముఖం మీద చీ కొట్టడానికి కూడా పనికిరాని నాయకుడిగా మిగలటం మూలంగా ప్రజలు వాళ్ళకి అధికారం వచ్చినప్పుడు, వాళ్ళకి పగ తీర్చుకునే సమయం వచ్చినప్పుడు జగన్కి సింహం ఒక్కటే వస్తుందని సరే అలాగా ఆయన ఆయన భార్య కలిసి రెండు సింహాలుగా అనుకుని బహుశా రెండు ఒకట్లు వచ్చాయి, అంటే పదకొండు సీట్లు ఇచ్చారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఆయన గురించి చెప్పడానికి కాదు. ఎక్కడైనా సరే ఏ పిల్లినైనా సరే గదిలో పెట్టి కొడితే ఆ కొట్టే వ్యక్తి కళ్ళు పీకేస్తుంది. అలాగే మన రాహుల్ గాంధీ విషయం తీసుకుందాం. మోడీ బీజేపీ పార్టీలు కలిసి రాహుల్ గాంధీని ఇష్టానుసారంగా మాట్లాడారు. పప్పు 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 అని ఎద్దేవా చేశారు. అంతేకాకుండా పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు. ఏం చేసినా సరే ప్రతి పనికి కూడా అతన్ని ఒక బచ్చాగాడిలాగా తీసేసి నానా బీభత్సం చేశారు. వాళ్ళకి నోటి ఆనందం తీరిందేమో కానీ ప్రజలు మాత్రం ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. కారణం ఏంటంటే ఇదివరకులాగా పార్లమెంట్లో ఏం జరుగుతుంది అనేది పేపర్లో వాళ్ళ ఇష్టానుసారంగా రాస్తారు కాబట్టి, ఆ పొలిటికల్ ఎఫిలియేషన్స్ బట్టి రాస్తారు కాబట్టి వాళ్ళు రాసిందే మనం చూడాలని మన మైండ్ అర్థం చేసుకునే స్టేజ్ దాటిపోయింది. ఈ రోజున పొలిటికల్ అవేర్నెస్ చివరి వరకు వెళ్ళింది. ఈ పొలిటికల్ అవేర్నెస్ వెళ్ళటం వలన దానికి తోడుగా ఈ యొక్క మొబైల్స్లో టీవీ ఛానల్స్ అన్నీ ప్రసారాలు వస్తున్నాయి. దీని మూలంగా కూడా ఏమైందంటే పార్లమెంట్లో ఏం జరుగుతున్నది అనేది కామన్ మ్యాన్ తెలిసిపోయింది. వాళ్ళు మౌనంగా ఉంటున్నారు. వాళ్ళ మౌనం ఒక ప్రణయానికి నాంది, వాళ్ళ మౌనం ఒక మార్పుకు నాంది, వాళ్ళ మౌనం ఒక కొత్త తరానికి ఒరవడి. అలాగా ప్రజలంతా వెయిట్ చేశారు. రాహుల్ గాంధీకి జరుగుతున్న అవమానాన్ని చూశారు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కాదు, కాంగ్రెస్ సింపథైజర్స్ కాదు, తటస్థవాదులు, ప్రజలు. ఆఖరికి ఈ ఏ పార్టీలైతే వాళ్ళని హింసిస్తున్నాయో ఆ పార్టీకి చెందిన వాళ్ళు కూడా ఉండొచ్చు.
అయ్యో ఏంటి మన పార్టీ వాళ్ళు ఇలా చేస్తున్నారు అతన్ని అని ఎంతోమంది, ఎందుకంటే బీజేపీలో ఎక్కువ మంది హిందువులే ఉంటారు. హిందువులు ఇలాంటి వాటిని సహించరు, ఏటొచ్చి ఇలాంటి శాడిస్టుల నాయకులు తప్పించి. వాళ్ళ పబ్బం గడుపుకోవాలి, అధికారంలో ఉండాలి, ఆ శత్రుపక్షాన్ని నాశనం చేసేయాలి, వాడు బతకూడదు, తిరగకూడదు, మిగలకూడదు అనే భయంకరమైన ఆలోచన గల వాళ్ళు తప్పించి ఎవరు కూడా అలాంటి వాటిని ప్రత్యేకంగా హిందూ ధర్మంలో, హిందూ భారతదేశంలో ఎవ్వరూ దాన్ని అంగీకరించరు. ఇవన్నీ కలిసి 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 ఎలాగైందంటే రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీని ఈ రోజున ఒక ప్రతిపక్ష నాయకుడిగా చేశారు. మమతా బెనర్జీ కానీ, కేజ్రీవాల్ కానీ రాహుల్ గాంధీని చేర్చుకోవడానికి, అతను మా వాడు అని చెప్పుకోవడానికి ఇష్టపడని వాళ్ళు ఈ రోజున మా రాహుల్ గాంధీ మా ప్రతిపక్ష నాయకుడు అని చెప్పి చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నారు. ఇదే విధంగా ఒకసారి కనుక పాక్ మన బంగ్లాదేశ్లో యూనస్ గురించి చూస్తే, ఒక యూనివర్సిటీలో మంచి ప్రొఫెసర్గా చదువుతూ హాయిగా జీవితం జీవించాల్సిన అతను ప్రజలు పడే కష్టాలను చూసి చెలించిపోయి, ప్రత్యేకంగా పేదవాళ్ళకి వాళ్ళ యొక్క దుర్భర దారిద్ర్యం చూసి చాలా బాధపడి ఎలాగైనా సరే వీరికి సేవ అందించాలని చెప్పి ఉద్యోగం మానేసి బ్యాంకుల చుట్టూ తిరిగి కొన్ని లోన్స్ ఇప్పిద్దామని ప్రయత్నం చేస్తే అతనికి అర్థమైంది ఏంటంటే, ఈ బ్యాంకులు పన్ను ఎగ్గొట్టే వాళ్ళకి, లేకుంటే ఈ బాకీలు ఎగ్గొట్టే వాళ్ళకి, విదేశాలు పారిపోయే వాళ్ళకి లోన్లు ఇస్తాయి కానీ నిజంగా నిజాయితీగా కట్టే వాళ్ళకి లోన్లు ఇవ్వవు అనే సంగతి గ్రహించి అతను స్మాల్ మైక్రో ఫైనాన్స్ కంపెనీగా దాన్ని స్టార్ట్ చేసి దాని ద్వారా బంగ్లాదేశ్లో చాలామందికి లోన్స్ ఇచ్చి వాళ్ళ జీవితాలను మార్చివేశాడు. ఎంత గొప్పగా అంటే ప్రతి పది కుటుంబాల్లో ఒక కుటుంబం అతని ద్వారానే నిలబడింది. ఆ అతని చలవ వల్లనే ఆ కుటుంబం ఫైనాన్షియల్గా నిలదొక్కింది. ఎంత గొప్పగా చేసిందంటే సుమారు రెండు లక్షల మంది దారిద్ర్యం నుంచి రేఖ నుంచి రెండు లక్షల ఇరవై లక్షల మంది ప్రజల్ని దారిద్ర్య నుంచి పైకి తీసుకురాగలిగింది. చాలామంది జీవితాలను మార్చివేసింది. ఎంతోమంది చదువుకున్న వాళ్ళని తయారు చేసింది, ఇంజనీర్లు, డాక్టర్లు. మరి ఇంత గొప్ప తీసిన ఈ యొక్క యూనస్ని చూసి హసీనా భయపడింది. ఇతను రేపొద్దున కాబోయే నాకు ప్రతిపక్షం అవుతాడేమో, ఎందుకంటే అప్పటికే ఆయన దగ్గరికి వెళ్ళి చాలామంది అడుగుతున్నారు, మీరు రాజకీయ పార్టీ పెట్టండి, రాజకీయ పార్టీ పెట్టండి, మా అందరం మేమందరం నిలబడతామని. ఈ అలాగే రామోజీరావు గారి విషయం చూసినప్పుడు కూడా అంతే కదా. రామోజీరావు వెంటపడి ఎలాగైనా సరే మీ పార్టీ పెట్టండి మేము అంటా ఉంటాం అంటే ఆయన పాపం ఒప్పుకోలేదు. అలాగే ఈయన కూడా ఒప్పుకోలేదు. అయినా సరే ఈ వీళ్ళు చూసి భయపడ్డారు పొలిటీషియన్స్. హసీనా ఇతని మీద కేసులు పెట్టింది. ఆఖరికి ఇతను మోసగాడు, ప్రజల డబ్బులు తినేస్తున్నాడని చెప్పేసి చండాలమైన కేసులు పెట్టి అతని శిక్ష, జైలు శిక్ష వేసింది. మొత్తానికి కొద్ది కాలంలోనే అతను బయలు తెచ్చుకుని బయటకు వచ్చాడనుకోండి, వేరే విషయం.
ఇక్కడ చూడండి, రాహుల్ గాంధీ కానీ లేకుంటే యూనస్ కానీ ఎవరిని చూసినా సరే వీళ్ళంతా బాధితులే. ఎంత అంతవరకు ఎందుకు నిన్న మొన్నటి చంద్రబాబు జైల్లో పెట్టినప్పుడు కూడా ఆయన బాధితుడే. ఆయన గెలవటానికి కారణం జగన్ ఆయన జైల్లో పెట్టడమే. అందుకనే పార్టీ వాళ్ళు చెప్తూ ఉంటారు thanks to Jagan అని. నిజంగానే మరి వీళ్ళు జైల్లో ఇలాగ పెట్టి వాళ్ళు హింసించడం మూలంగానే ప్రజల సానుభూతి పొంది వాళ్ళు వచ్చారు. మరి ప్రతిపక్షాలు ఇప్పుడు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఇప్పటికీ కూడా మన దేశంలో మోడీ ప్రభుత్వం ప్రతిపక్షాల మీద చేస్తున్న దాడులు, వాళ్ళని అవమానపరచడం, ఇవన్నీ చాలా, అంతేకాదు వాళ్ళ పార్టీని అంత కలిసి ఉన్న పార్టీలు కూడా చీల్చేస్తూ ఉంటారు. వీరు ఏ పార్టీతో అలయన్స్ అవుతారో ఆ పార్టీలు నాశనం అవుతాయి అనేది ఒక చరిత్ర చెప్తున్నది. ఒకసారి తిరగేయండి మొత్తం. ఇప్పుడు తెలుగుదేశానికి కూడా అదే గతి పడుతుందేమో భయం వేస్తున్నది. ఎందుకంటే వాళ్ళ భస్మాసుర హస్తంలాగా ఆ బీజేపీ పార్టీ ఎక్కడ కాలు పెడితే అక్కడ మటాష్ అవుతున్నాయి పార్టీలు. ఇవన్నీ కూడా ఈ రాజకీయాలు ప్రపంచ రాజకీయాల్లో చేయాలి కానీ ప్రపంచ దేశాలతో చేయాలి కానీ ఎలా ఉందంటే ఆరు నెలలు సాము చేసి మూలలో ఉన్న ముసలమ్మను కొట్టారంటారే అలాగుంటుంది ఈ బీజేపీ, ప్రత్యేకంగా ఈ అమిత్ షా మోడీల తంత్రం. బహుశా ఈ పాటికి బీజేపీ పార్టీ వాళ్ళు కూడా వీళ్ళని ఓన్ చేసుకోవట్లేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఇతని నుంచి కొంచెం దూరంగా కదిలినట్టున్నారు. కారణం ఏంటంటే ఇతను ఎంతసేపు తన వ్యక్తిగతంగా మోడీ కా హామీ, మోడీ కా మోడీ, మోడీ మోడీ మోడీ, ఏమైంది మోడీ, మోడీ అయింది లాస్ట్కి. కాబట్టి వీళ్ళు చక్కగా గ్రహించి మనం బయట ఎక్కడో చేసే రాజకీయాలు మన ఇంట్లో చేయకూడదు. మనం బయట రోడీజం చేసామనుకోండి, మన ఇంట్లో కూడా రోడీజం చేస్తాం, పిల్లల మీద రోడీజం చేస్తాం, బిడ్డల మీద రోడీజం చేస్తామా ఏంటండి? అలాంటి నీచ రాజకీయాలు మన దేశంలో చేయటం మూలంగా ఏమైందంటే ఒకసారి చిన్న వార్నింగ్ ఇచ్చారు, మూడు వందల మూడు మూడు వందల ఆరు కాదయ్యా, ఈ రోజున రెండు వందల ముప్పై రెండు సీట్లతో సర్దుకోని. ఈసారి కనుక ఒళ్ళు దగ్గరగా పెట్టుకోకపోతే అప్పుడు ఎంత వస్తాయో తెలుసండి, రెండు వందల ముప్పై రెండులో మూడు పోతుంది, ఆ రెండు ఈ రెండు మిగిలి ఇరవై రెండు కానీ, లేకపోతే ఒక రెండు కొట్టిపోయి ఇరవై మూడు కానీ, లేకపోతే మొదటి రెండు కొట్టిపోతే ముప్పై రెండు కానీ, ఇలా మిగిలే స్థాయికి నెక్స్ట్ ఎలక్షన్స్లో వస్తాయి. కాబట్టి ప్రజలు విశ్లేషకులు అంతా కోరుతున్నారు, మీ యొక్క శక్తి సామర్థ్యాలు విదేశాంగ విధానాల్లో విదేశాలతో మా చేయండి కానీ లోకల్ పార్టీస్తో అలా చేసి. రెండోది, మోడీ దగ్గర పెద్ద వీక్నెస్ ఏంటంటే ఆయన కేవలం గుజరాత్కే ప్రధానమంత్రి అనుకుంటాడు కానీ దేశానికి ప్రధానమంత్రి అనుకోడు. ప్రాజెక్ట్స్ అన్నీ, ప్రతి ప్రాజెక్ట్ కూడా గుజరాత్కే. ఎంత దౌర్భాగ్యమా! కాబట్టి ఇలాంటి వాటాన్ని మానుకుంటే ఆయన వర్ధిల్లుతాడు, లేకుంటే మరి నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రజలు ఎలా బుద్ధి చెప్తారో అనేది మనందరికీ తెలిసిన విషయమే.
సి మరి మీలాంటి స్ట్రైట్ మీకు అనాలిసిస్ కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అంతేగా మీ బెల్ ఐకాన్ నొక్కండి, ఎప్పటికప్పుడు మా ఇవి వస్తాయి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మార్కండి. మీ ఎన్ రామ్జీ, సీనియర్ జర్నలిస్ట్, GUDIGANTALLU T V nine. See you.